శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు ఏమంటున్నారో తెలుసా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డా, ఈరోజు ఈ saimaatalu కేవలం నీ కోసం మాత్రమే. వెంటనే విను తల్లి, నీ కష్టాలన్నీ నేను తుడిచేస్తాను అని బాబాగారు అంటూ ఉన్నారండి. అయితే బాబాగారు మన కోసం తీసుకొచ్చినటువంటి ఆ సాయి మాటలేంటో స్వయంగా ఆ సాయినాథుని మాటలలోనే విందాం. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డా, నువ్వు నాపై ఎంతో నమ్మకంతో నా మాటలు విని నీ పని నువ్వు చేసుకుంటున్నా కానీ నిన్ను బాధ పెట్టేవారు ఇంకా ఉన్నారు. కానీ అలాంటి వారిని పట్టించుకోకుండా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు బిడ్డా. అందరూ నిన్ను గుర్తించేలా చేసుకో. నిన్ను ఏడిపించేవారికి, బాధ పెట్టేవారికి, నిన్ను కిందికి లాగేయాలని చూసేవారికి నువ్వు గెలుపుతో సమాధానం ఇవ్వు. నీ గెలుపే నువ్వు వారికి వేసే అతిపెద్ద శిక్ష అవుతుందమ్మా. కాబట్టి నువ్వు ఏ పనైతే చేయాలి అని అనుకుంటూ ఉన్నావో ఆ పనిపైనే శ్రద్ధ పెట్టు. అప్పుడే విజయం నీకు సొంతమవుతుంది. నువ్వు చేసే పనిలో అడ్డంకులు, చిక్కులు వస్తున్నాయంటే దాని అర్థం ఏంటో తెలుసా? ఆటలో గెలిచేవారికే అడ్డంకులు, సమస్యలు వస్తాయని అర్థం. ఇవన్నీ దాటుకుని ముందుకు వెళితే విజయం నీ సొంతమవుతుంది తల్లి. అసలు నీ శక్తి ఏంటో నీకు తెలియదు. నువ్వు విజయం సాధించాక నువ్వేంటో నీకే తెలుస్తుందమ్మా. అప్పుడు ఆ క్షణం నీ విజయాన్ని చూసి అందరూ తలదించుకుంటారు. ఎన్ని కష్టాలు ఎదురైనా సరే నీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకు బిడ్డా. ఆ ఆత్మవిశ్వాసాన్ని నీ మనసులో నిలుపుకుంటే నువ్వు ఏం చేయాలో నీకు అర్థమవుతుంది. నీ ధైర్యాన్ని విడువకు. గెలవాలి, గెలుస్తాను అనే నమ్మకంతో పోరాడు.
తప్పకుండా గెలుపనేది నీ సొంతమవుతుంది తల్లి. నువ్వు కోరుకున్నది, ఆశపడింది నిన్ను చేరుతుంది. నా ఆశీర్వాదం ఎప్పుడూ నీపై ఉంటుందమ్మా. నువ్వు తలపెట్టే ప్రతి పనిలో నీకు విజయం వచ్చేలా చేస్తాను తల్లి. నువ్వు ధైర్యంగా ఉండు. నా ఈ మాటలన్నీ విన్నాక నీ మనసులో ఒక ప్రశ్న మొదలైంది కదా, బాబా ఎలాంటి ఆటంకాలు లేకుండా ఇవన్నీ మీరే జరిపించవచ్చు కదా, నాకెందుకు తండ్రి ఇన్ని కష్టాలు అని అనుకుంటూ ఉన్నావు కదా తల్లి. కానీ ఎవరు చేసే పని వాళ్ళే చేయాలి. నీకు ఎప్పుడూ నేను తోడుగా ఉంటానమ్మా. నా ఆశీర్వాదాన్ని కూడా నీకు అందిస్తాను. నువ్వస్సలు భయపడకు. కానీ కొన్ని కొన్ని సందర్భాలలో నువ్వు నన్ను అస్సలు గుర్తించవు. అది నీ తప్పు కాదులే. నీ చిన్న సమస్యలు పెద్దవిగా కనిపించడం వలన నువ్వు నన్ను గుర్తించడం లేదు. అయినా కానీ నేనెప్పుడూ నీతోనే ఉంటూ నిన్ను ఆశీర్వదిస్తూ నీకు సాయం చేస్తూనే ఉంటాను. నీకు ఎలాంటి ఆపద రాకుండా కాపాడుకుంటూనే ఉంటాను. ఇక ధైర్యంగా ఉండు. నీ ప్రయత్నం నువ్వు చెయ్యి. విజయం వచ్చేలా నేను చేస్తాను. నేను నీకు ఎన్నో అవకాశాలు పంపుతాను తల్లి. వాటిని ఉపయోగించుకో. నీకంతా శుభమే జరుగుతుంది. ఇక ఎప్పుడూ కూడా కన్నీరు పెట్టుకోకమ్మా. నీ ఆనందం, నీ ఆరోగ్యం ఎప్పుడూ కూడా నీ చేతిలోనే ఉంటాయి బిడ్డ. ఇవి రెండూ బాగుంటే నీ జీవితమే ఆనందమయమవుతుంది. కాబట్టి నీ మనసుని అదుపులో ఉంచుకో. నీ కష్టాలను నేను తరిమేస్తాను తల్లి. కష్టం వస్తే కృంగిపోకు, అలాగే ఆనందం వస్తే పొంగిపోకు. అన్నింటినీ అదుపులో ఉంచుకో. ఏది వచ్చినా నువ్వు నీలా ఉండమ్మా. మంచిగానే ఉండు. నీకు అంతా మంచే జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎదుటి వారితో నిన్ను పోల్చుకోకు. నీ మనసుకున్న ప్రశాంతత పోగొట్టుకున్న దానివవుతావు. నువ్వు నీలా ఉండు తల్లి. ఎదుటివారికి సహాయం చేస్తూ ఉండు. ఎదుటివారు వారికి ఉన్న దాంట్లో వారు గొప్పగా ఉంటే నీకు ఉన్న దాంట్లో నువ్వు గొప్పగా ఉండు. నిజమైన ప్రశాంతత ఎవరు కలిగి ఉంటారో తెలుసా?
ఉన్న దాంట్లో సర్దుకుపోయేవాళ్ళు, ఆత్మసంతృప్తి కలిగిన వాళ్ళు. ఈ విషయాలను మనసులో పెట్టుకో. నీ బాబా మాటలను మనసులో ఉంచుకుని జాగ్రత్తగా మసులుకో. నీ గమ్యాన్ని నువ్వు తప్పకుండా చేరే తీరుతావు. నీ లక్ష్యంపై దృష్టి పెట్టు బిడ్డ. ఆ లక్ష్యాన్ని చేరేదానికి నేను మార్గం వేస్తాను. ఇక ధైర్యంగా ఉండు. ఎలాంటి పరిస్థితుల్లోనూ భయపడకు, కృంగిపోకు. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి తల్లి. నా బిడ్డ ఎప్పుడూ భయపడదు. ఎలాంటి కష్టాన్నైనా సరే మొండిగా ఎదుర్కొంటుంది. మరి నీకంత ధైర్యం ఉందా? నువ్వు నా బిడ్డగా ఉంటావా? అయితే నీ సాయి మాటలు జాగ్రత్తగా మనసులో పెట్టుకుని నేను చెప్పిన మార్గంలో నడువు తల్లి, నీకు అంతా శుభం జరుగుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. చూశారు కదా ఫ్రెండ్స్, బాబాగారు మనకు ఎంతటి ధైర్యాన్ని ఇస్తారంటే ఫ్రెండ్స్, మన పక్కనే ఉండి మన భుజంపై చెయ్యి వేసి మనతో మాట్లాడుతున్నట్టే ఉంటుంది. ఆ తండ్రి మాటలు కానీ మనం వింటూ ఉంటే మన పక్కనే ఉండి మన భుజంపై చెయ్యి వేసి మాట్లాడుతున్నట్టు ఉంటుందండి. మన బిడ్డలకి మనం ఏవైతే మంచి సలహాలు చెప్తూ ఉంటామో, వాళ్ళ ఎదుగుదలకి మనం ఏ విధంగా కష్టపడుతూ ఉంటామో అదేవిధంగా మన ఎదుగుదల కోసం మన బాబాగారు కష్టపడుతూ ఉంటారు. కానీ ఆ పనులు చేయవలసిన బాధ్యత మాత్రం మనదే అండి. ఆ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ సమస్యలన్నీ నాకెందుకు, నాకు పూలదారి వేయొచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. కానీ మనం తెలుసో తెలియకో చేసిన కొన్ని పాపకర్మల వలన మనం కొన్ని కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. అలా అని బాబాగారు మిమ్మల్ని ఆ కష్టాల్లో వదిలేరు. వాటి నుంచి బయటపడడానికి మీకు 100 మార్గాలు చూపిస్తారండి. మీరెప్పుడూ ఒకటే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎటువంటి కష్టం వచ్చినా సరే దాని నుంచి నా బాబా నన్ను బయటపడేస్తాడు అని దృఢంగా నమ్మండి. మీ లక్ష్యం వైపు మీరు నడవండి, మీకంతా శుభం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.